హలో అండి, అందరికీ నమస్తే. Welcome to U R friends pre pleating. ఈరోజు ఈ వీడియోలో అమ్మవారిని అయితే శారీ డ్రేపింగ్ అయితే చేశానన్నమాట. చాలా చాలా బాగా వచ్చిందండి. అలాగే చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అనమాట. వీడియో అనేది ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే శారీ డ్రేపింగ్ అనేది మనకి ఎలా చేసుకోవాలి, సింపుల్గా ఎలా కట్టుకోవాలి, ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలి అనే వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనం శారీ ప్రీప్లీటింగ్ సర్వీసెస్ అలాగే కుచ్చులు కూడా వేస్తామండి శారీకి చివర. మీకు ఈ సర్వీసెస్ అనేది కావాలి అంటే నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి, లేదంటే రోజా మద్దిపాటి అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ మీద మీరు డిఎం చేసినా పర్లేదండి. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా అమ్మవారిని అలంకరించామో. చాలా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఫుల్ శారీతోనే చేశాను. బ్లౌజ్ ఫీ పీసెస్తో మీకు కావాలి అంటే నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి, అది కూడా చేస్తానండి. చాలా చాలా ఈజీ అనమాట. ముందుగా మన శారీ పళ్ళు అనేది సెట్ చేసుకోవాలి అండి. మనకి ఎక్కువ ప్లీట్స్ వచ్చేలాగా పెట్టుకోవాలి అనమాట. నేనైతే నైన్ ప్లీట్స్ అయితే పెడుతున్నాను. మీకు అంతకంటే ఎక్కువగా కావాలి అన్నా మీరైతే చ పెట్టుకోవచ్చు అనమాట. అలాగే ఇలా అంచు ఉన్న చీరల్ని తీసుకోవడం వల్ల లుక్ అయితే బాగుంటుంది, అలాగే కొంచెం మంచిగా అయితే మనకి వస్తుందన్నమాట. అలాగే పొడవు మనం ఎంత పళ్ళు అయితే వేసుకుంటామో అంత పొడవు ఉండేటట్లుగానే మనం ఈ పళ్ళు అయితే అడ్జస్ట్ చేసుకుని పిన్స్ అయితే అరేంజ్ చేసుకోవాలి అండి ముందు. ఆ తర్వాత శారీ మనకి కట్టు చెంగు ఉంటుంది కదండి, అక్కడ సకానికి ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి అన్నమాట. మనం చిన్నపిల్లలకి సకానికి ఫోల్డింగ్ అయితే ఎలా వేస్తామో అలాగా సగం వరకు ఫోల్డింగ్ అనేది వేసుకుని మొత్తం మిగిలిన శారీ అంతా కూడా ఇలా కుచ్చులు అయితే పెట్టుకోవాలి అన్నమాట. కుర్చీలు అనేది ఈవెన్గా సమానంగా ఉండేటట్లు కుర్చీలు అయితే పెట్టుకోండి. మొత్తం మనం పళ్ళు అయితే ఏదైతే అడ్జస్ట్ చేసుకున్నామో అక్కడ వరకు కూడా పెట్టుకోకూడదండి. కొంచెం గ్యాప్ అనేది అక్కడైతే వదులుకుని మిగిలిన శారీ అంతా కూడా మొత్తం ఫుల్గా మనం కుర్చీలు అనేది అడ్జస్ట్ చేసుకుని పెట్టేసుకోండి. నేనైతే ఇలా పెట్టట్లేదండి, చేత్తో హ్యాండ్తో అలవాటు కాబట్టి నేనైతే అలా అయితే పెట్టానన్నమాట. మీకు రాకపోతే కనుక ఇలా నేల మీదే ఉంచేసుకుని మొత్తం కుర్చీలన్నీ కూడా అడ్జస్ట్ చేసుకుని ఒక పిన్ అయితే పెట్టేసుకోండి. ఒక పిన్ పెట్టుకున్న తర్వాత కదలకుండా ఉంటుందండి శారీ అనేది. ఒక పిన్ పెట్టేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఒక చిన్న బిందెని తీసుకుని ఇలా మనం ఏదైతే శారీ కుచ్చులు అయితే పెట్టుకున్నామో ఇలా లోపలికి మనకి పెట్టేసుకోండి. పెట్టేసుకుని మనం ఈ కుచ్చులన్నిటిని కూడా సమానంగా ఉండేటట్లు సెట్ చేసుకోవాలి అండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత పక్కనే ఒక చిన్న బిందె అయితే ఉంది చూసారా, దానికి మనం మీ దగ్గర ఒక స్టిక్ ఉంటే స్టిక్, ఇలా ఉంటే ఇలా దానికి కదలకుండా కట్టేసుకోవాలి అన్నమాట. కట్టేసుకున్న తర్వాత ఆ చెమ్మునైతే దీనిపైన పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఏదైతే పళ్ళు ఉందో మనకి రివర్స్ నుంచి పైకి వచ్చింది చూసారా, మనం చెస్ట్ దగ్గర మనం వేసుకుంటాం చూసారా, అలా మనం ఇది పైకి అయితే వేసుకోవాలి అండి. ఏదైతే చెంబు ఉందో ఆ చెంబుని కొంచెం కవర్ చేసుకుని ఇలా పైకి అయితే అడ్జస్ట్ చేసుకుని కుచ్చులు కూడా మనం అడ్జస్ట్ చేసుకుని పైకి వేసుకుని ఈ పళ్ళు ఏదైతే ఉందో ఇటు సైడ్ నుంచి పైకి అయితే వేసుకోవాలి అండి. మీరు ఇలా ఎదరికైనా వేసుకోవచ్చండి, లేదంటే బ్లౌజ్ పీస్ లాగా మీరు వెనక్కి కూడా ఫోల్డింగ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. శారీ ఏదైతే ఉందో ఎదర అనేది సెట్ చేసుకుంటే సరిపోతుంది. కానీ నేను ఇలా ఫ్రంట్కి అయితే అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట. ఇలా అడ్జస్ట్ చేసిన తర్వాత మీ దగ్గర వడ్లానం కానీ లేదంటే ఏదైనా దండ ఉన్నా కానీ ఇలా వడ్లానం కింద మనం సెట్ చేసుకోవాలండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా శారీని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి అనమాట. మీరు కుచ్చుల దగ్గర కానీ ఎలా అయినా కొంచెం ఉన్నా కానీ అడ్జస్ట్ చేసుకుని నెక్కి ఏదైనా దండ కానీ అలాంటిది హారం కానీ వేసుకుని మీ దగ్గర ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా అమ్మవారికి అయితే అలంకరించుకోవచ్చు అండి. కానీ వేసుకున్న నగలు కాకుండా మీ దగ్గర కొత్తవి ఉంటే వేసుకుంటే బెటర్ అండి. చూసారు కదండి ఎంత మంచి లుక్ అయితే వచ్చేసిందో. ఇప్పటికే ఇలా వేసుకున్న తర్వాత మన ఈ చెంబు ఏదైతే పైన పెట్టామో అందులో బియ్యం అయితే వేసుకోవాలి అండి. ఎందుకంటే మనం కొబ్బరికాయ అమ్మవారి ఫేసు పెడతాం కాబట్టి కొంచెం నిలబడదన్నమాట. మనం నిలబడడానికి బియ్యం వేస్తాము, లేదంటే వాటర్ కూడా వేసుకోవచ్చు అండి. అలాగే అమ్మవారికి జడ పెట్టడానికి అయితే ట్రై చేయండి. చాలా చాలా లుక్ అయితే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా జడ అనేది పెట్టడానికి ట్రై చేయండి. అలాగే అమ్మవారి ఫేస్ కూడా పెట్టేసామన్నమాట. చూసారు కదా ఎంత బాగుందో. అలాగే మీరు కొబ్బరికాయ ఏదైతే పెడతారో దానికి పసుపు కుంకుమలు కూడా పెట్టి అలంకరించండి. మేము జస్ట్ చూపించడానికి మాత్రమే చేస్తున్నామండి. తర్వాత వరలక్ష్మి వ్రతానికి మళ్ళీ చేసుకోవచ్చు అని చెప్పి ఇప్పుడు ఈ వీడియో కోసం మాత్రమే చేస్తున్నామండి. అలాగే పువ్వులు మీ దగ్గర ఏదైతే పువ్వులు ఉన్నాయో ఆ పువ్వులను కూడా అలంకరించండి, సరిపోతుంది. చూసారు కదండి జడ అలాగే పువ్వులు పెట్టిన తర్వాత ఎంత లుక్ అయితే వచ్చేసిందో. అలాగే అమ్మవారికి తప్పకుండా గాజులు కూడా వేసుకోవాలి అండి. ఏదైతే ఇలా చివర ఉందో అక్కడ గాజులు అనేవి సెట్ చేసేసుకుంటే సరిపోతుంది. అలాగే అమ్మవారికి గాజులు వేసిన తర్వాత పూల మాలను కూడా మీ దగ్గర పువ్వులు ఉంటాయి కదండి, పూలతో కూడా అలంకరించుకోవచ్చు అన్నమాట. అది మీ ఇష్టం అండి. ఎంత అలంకరించుకుంటే అంత నిండుగా అయితే అమ్మవారు ఉంటారు. జడను కూడా మనం అలంకరించామన్నమాట. చూసారు కదండి అమ్మవారిని ఎంత సింపుల్గా రెడీ చేసామో, ఎంత సింపుల్గా రెడీ చేసినా ఎంత కలగా వచ్చిందో మీరే చూసారు కదండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి.